ఏమేం పూలు ఇవేంటివి ఇట్లుండాయి ఈ పూలు?
జాజి పూలు, కనకాంబరాలు, సుక్కమల్లె.
చుక్కమల్ల చెట్టు అక్క మీవి?
పట్టుకోతలేదు. అవు నువ్వు అన్నా వదులు వచ్చిందే అవుతా, నేను మర్చిపోయినా. మా రాధా
ఏందికా ఏం chinnamma?
పూలు అల్లేట దానికి అని అన్నావు కదూ, నేనే మర్చిపోయినా.
మనకు నిర్జీ బండలు కదా ఇవి. ఇట్లా బయట కూర్చొని అల్లుకుండే అవకాశం ఎంతమందికి ఉంటుంది?
నేడు కూర్చో, లేక కుర్చీ తెచ్చుకో.
కాదు పర్వాలేదు, తీస్తాను కదా. ఎంతమందికి ఉంటుంది ఇట్లా అంటున్నా.
టౌన్లలో ఏడా బయట కూర్చుంటారు?
వీధి వీధి అంతా ఎంత బాగా బయట కూర్చున్నారు. ఈ బిల్డింగ్ ఎన్నేళ్ళు ఏంటి కట్టించి chinnamma ఈ బిల్డింగ్?
అది అది కట్టి చాలా రోజులు.
ఇది
ఇదైతే ముప్పై.
ఇది ముప్పయా? చెట్లు, లిల్లీ చెట్లు, లిల్లీ పూలు బాగా వచ్చినాయే.
ఈడదానా ఉన్నాయి, నిన్న పెరిచినాం.
అవునా?
ఇక ఇక
ముగ్గు కలర్ ఎక్కడైనా దొరుకుతుందా chinnamma? ఇది ఇది కింద వేసేది.
ఏడాంది ఏమి అక్కడ దొరకదా?
ఆహా, ఈ కలర్ ఏమో నేను కడప ఇటువైపే చూస్తున్నాను కానీ హైదరాబాద్లో చూడలేదు. ఈ వస్త్రము మా chinnamma చేసిందే. గుంటూరులో లేవా? ఆహా, ఎక్కడే దొరకదు, ఇక్కడే. ఏం chinnamma?
సుభాష్ వాళ్ళ కోడలు వాళ్ళ అమ్మ వచ్చింది, అది ఈ నుంచి తీసుకుపోయింది. మాకు దొరకవు వదినా.
దొరకవు, ఇక్కడే చూస్తున్నా నేను.
కొంచెం వేసుకుంటే వాటిలో ముందర సరిపోతుంది.
పేడ అయితే ఆవుల పేడ మస్తుగా ఉంటుందంట ఉండడం.
మనకున్న దండిగా
అక్కడ. కానీ ఎవరు వాడడం లేదు ఇప్పుడు.
గుంటూరులో బాగానే వాడుతున్నారు.
ఆ?
వాడతారంటే ఇంటి దగ్గర ఉండి మేపుకుని నేను ఆవులకైతే వాడచ్చు. ఇది ఇప్పుడు మనం బయలు తిరిగేటి అన్నము అదంతా పెట్టేదానికి వాసన,
ఆ ఆ కంపు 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 కాదు.
ఆహా.
అన్నం పెడతారు కదా, దానికి వాసన వస్తుంది.
ఎండ పొద్దున అంగడికి పోతున్నావులే.
సరుకులు తెచ్చుకుంటాం,
అదే అంగడికి
సరుకులు ఎంత అయిపోయింటే ఆ టైంలో అయితే ఖాళీగా ఉంటారు వాళ్ళు.
రెండిటికి కలిపి ఒకటిగానే చేస్తున్నారా?
ఉన్నాయి కదా.
ఆ, ఆ, అందుకనే ఆహా మూడు అవి మూడు ఇవి పెట్టేసి దాంతోపాటే కనకాంబరం కూడా కలిపి పెడుతున్నారు.
ఆ ఒకటి ఒకటి
ఒకటి ఒకటి అదే అంతే.
ఒకటి ఒకటి పెడితే అన్ని దాంట్లో సర్దొచ్చాయి.
అవును అవును.
అవి రెండు సపరేట్ పెట్టాలి.
ఉమ్.
ఎవరు రా స్వామి నన్నేంది అక్క అనేది?
నిన్నే నిన్నేదో సందన వచ్చిందని.
అవునా? నేనా? నువ్వా? ఇప్పుడా?
దండ ఇంత అయింది ఇప్పుడు.
ఇప్పుడు పోతున్నారా? ఇప్పుడు పోతున్నారా భారతి వాళ్ళు?
ఏమో రాత్రి పోవాలని ఆ పాప వాళ్ళ మా కొడుకులు వాళ్ళందరూ వచ్చినారు. దీనికోసం రా ఒక రోజు రేపు రాత్రి మళ్ళీ వాళ్ళంతా పోతారు కదా, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళంతా వస్తారు.
వాళ్ళమ్మ.